ప్రస్తుతం స్మార్ట్ ఫోన్ ఒక గ్యాడ్జెట్గా కాకుండా మానవ శరీర భాగంగా మారిపోయింది. స్మార్ట్ ఫోన్ అంటే నాలెడ్జ్, ఎంటర్టైన్మెంట్ సహా ప్రపంచమే అరచేతిలోకి వచ్చేస్తుంది. మరి అలాంటి స్మార్ట్ ఫోన్ కొనుగోలు చేసే ముందు కెమెరా, బ్యాటరీ, స్టోరేజ్, లుక్ వంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటారు. కానీ స్మార్ట్ ఫోన్ ఎంతకాలం పనిచేస్తుంది, ఎక్స్పైరీ డేట్ ఉందా అని ఎవ్వరూ ఆలోచించరు. కానీ స్మార్ట్ ఫోన్కి ఎక్స్పైరీ డేట్ ఉంటుందా? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్మార్ట్ ఫోన్ని సరైన విధంగా వాడితే ఎంతకాలమైనా ఏ సమస్య లేకుండా సక్రమంగా పనిచేస్తుంది. ఇంకా చెడిపోదనే అవగాహన అందరికీ ఉంటుంది. అయితే అది నిజం కానే కాదు. ఎందుకంటే స్మార్ట్ ఫోన్ని సక్రమంగా వాడితే దాని మెయిన్ బాడీ మాత్రమే సేఫ్గా ఉంటుంది. స్మార్ట్ ఫోన్ అనేది ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ కాబట్టి ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదు. నిజానికి స్మార్ట్ ఫోన్ పనితీరు వాటి బ్రాండ్ వినియోగంపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు యాపిల్, సామ్సంగ్, రెడ్మీ వంటి ఫోన్స్ అయితే కొన్ని సంవత్సరాల పాటు సౌకర్యవంతంగా పనిచేసి ఆ తర్వాత నెమ్మదిస్తాయి. కానీ అన్ని బ్రాండ్ల స్మార్ట్ ఫోన్లు అలా పనిచేయకపోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ స్మార్ట్ ఫోన్ అయినా తడవటం, ఓవర్ హీట్ అవ్వటం, వేరే ఛార్జర్ వాడటం, అదే పనిగా గేమ్స్ ఆడటం వంటివి చేస్తే ఇంటర్నల్ గా చెడిపోతుంది. ఇంకా ఎక్కువ సందర్భాల్లో బ్యాటరీ పాడైపోయిన ఫోన్ సరిగ్గా పనిచేయదు. డ్యామేజ్ అయిన ఛార్జర్ వాడటం, తయారీలో ఉపయోగించే కెమికల్స్ కి ఎక్స్పైరీ డేట్స్ అయిపోవడం వల్ల బ్యాటరీ పాడైపోతుంది. ఇంకా ప్రతి బ్యాటరీకి దానిపై ఎక్స్పైరీ డేట్ కూడా రాసి ఉంటుంది. ఎక్స్పైర్ లేదా పాడైపోయిన బ్యాటరీని మారుస్తే స్మార్ట్ ఫోన్ మరింత కాలం సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. అయితే ప్రస్తుతం స్మార్ట్ ఫోన్ కంపెనీలు తమ ఉత్పత్తిని పెంచుకోవడం కోసం కొత్తగా లాంచ్ అయిన mobiles కి 2 లేదా 3 సంవత్సరాల వరకే సాఫ్ట్వేర్ అప్డేట్స్, యాక్సెసరీస్ అందుబాటులో ఉంచుతున్నాయి. ఆ తర్వాత ఎలాంటి అప్డేట్స్ ఇవ్వట్లేదు. కాబట్టి కొంత సమయం తర్వాత కొత్త స్మార్ట్ ఫోన్ ని కొనుగోలు చేయడం తప్పనిసరిగా మారిపోయింది. ఈ కారణంగానే స్మార్ట్ ఫోన్స్ కి కూడా ఎక్స్పైరీ డేట్స్ ఉంటుందని టెక్ నిపుణుల వాదన.